నమస్కారం, welcome to G K News nine.
Hello friends, good afternoon. నేను మీ ప్రభాకర్. ఇక చూస్తున్నారా, ఈ వర్షాకాలం స్టార్ట్ కాగానే మూడు దారులు ఇవి. ఎంప్లాయీస్ కాలనీ, కృష్ణ కాలనీ పోయే ఎంప్లాయ్ ఈ ఎంప్లాయీస్ కాలనీలో కృష్ణ కాలనీ పోయే దారి ఇటు ఇటు పోతేనేమో పాత మున్సిపాలిటీకి పోతుంది, ఇటు పోతేనేమో పాత గౌతమి హాస్టల్కి పోతుంది. ఇది మూడు దారులు. నిన్న రాత్రి ఏం చేస్తున్నా అంటే, ఈ ప్రజలు మూఢనమ్మకాలకు బాగా అలవాటు పడి వాళ్ళకి ఏదన్నా అనారోగ్యం జరిగితే ఇగో దించి పోస్తే వాళ్ళకు ఆరోగ్యాలు బాగుపడతాయి అనే మూఢనమ్మకాలల్లా ఇగో కోడిగుడ్డు, నిమ్మకాయ, తర్వాత వచ్చేసి ఈ కవర్లో రకరకాల ఆహార అన్నం ఇట్లా అండిపెట్టి, రండి రండి సార్, ఇది చూడండి ప్రజలారా, దగ్గర జూముకురా ఇక్కడ గింజ.
ఓకే ఓకే.
ఇగో పేదవారికి అన్నం పెట్టడానికి, ఒక పూట అన్నం పెట్టడానికి ఇబ్బంది అవుతుంది కానీ నిమ్మకాయలు, అన్నము, కోడిగుడ్లు దాదాపు ఇగో గింత ఖర్చు ఖర్చు పెడుతూ అనవసరంగా మూడు దారుల మూడు దారుల కాడ మూడు దారుల మధ్యలో లాంగ్ మూడు దారుల కాడ ఈ వేస్టేజ్ చేస్తాను. మిత్రులారా, ఒకసారి గమనించాలి. పేదవాడికి ఒక పూట అన్నం పెట్టని ఈ సమాజం ఇగో మూఢనమ్మకాల పేరుతో ఈ విధంగా మూడు దారుల గుండా ఈ నిమ్మకాయలకు కానీ, ఎగ్స్ కానీ, తర్వాత అన్నం కానీ ఇవన్నీ వేస్ట్ చేస్తాను.
ప్రవీణ్, ఇది ఒక వీడియో తీస్తాను ఇక్కడ ప్రభాకర్ దేవుని. ఒకటి నిమిషం, ఒకటే నిమిషం వస్తాను.
అందుకొరకే ప్రజలారా, మూఢనమ్మకాలకు ఎవ్వరు కూడా తావు గురి కాకుండా ఈ శాస్త్రీయబద్ధమైన అలవాట్లకు చదువుకున్న సమాజాన్ని జ్ఞానవంతమైన సమాజంగా ఒక మెదడున్న మనుషుల లెక్క ఆలోచించి ఇలాంటి మూఢనమ్మకాలకు నమ్మద్దు. ఈ మూఢనమ్మకాల నమ్మి ఇలాంటి దించిపోసుట్లు ఏవైతే ఉంటాయో ఆ దించిపోస్తే మీ ఆరోగ్యాలు బాగుపడి, ఒకవేళ కనుక మీ ఆరోగ్యాలకు అనారోగ్యాల పాలైతే హాస్పిటల్స్ ఉన్నాయి, డాక్టర్లు ఉన్నారు, ఆ టెస్టులు చేయించుకొని సీజనల్ వ్యాధులు వస్తున్నాయి కాబట్టి మీరు హాస్పిటల్కి వెళ్ళి టెస్టులు చేసుకొని తగిన మందులు, డాక్టర్ సలహాలు తీసుకొని తగిన మందులు వాడాలి తప్ప ఇలాంటి మూఢనమ్మకాలతో మీ ప్రై పైసలు కానీ వృధా చేయకుండా, అభద్ర భావంలో వెళ్లకుండా మీరు శాస్త్రీయబద్ధమైన ఆలోచనలు అలవాటు చేసుకోవాలని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇలాంటి దించి పోసుట్లు ఎవరైనా ప్రజలారా, ఇగో నేను పట్టుకున్నా, ఇవి నైట్ దించిపోసిండ్రు. ఇక్కడ బండ్లు పోవాలన్నా కూడా, ఏదన్నా మనుషులు నడవాలన్నా కూడా ఒక్కొక్కరు భయాందోళనకు గురై, ఇటు చూడండి సార్, భయాందోళనకు గురై దూర ప్ర- దూరం నుండి భయంతో దూరం నుండి పారిపోతుండ్రు. ఇక నేనే ముట్టుకున్నా నాకేం కాలేదు, ఏం కాదు కూడా, దీనివల్ల ఏం కాదు. దయచేసి ఇలాంటి మూఢనమ్మకాలకు నమ్మద్దని చెప్పని ఈ ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాను. Thank you so much. Me Prabhakar.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.